Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు అయితే spicy spicy yummy yummy curry అయితే రెడీ చేసుకుని వచ్చేసేయండి. ఎందుకంటే ఇది పాతకాలపు వంట అండి. వండితే ఒక్కసారి టేస్ట్ ఇంకా మరవలేరు, అంత బాగుంటుంది. వెజ్ ప్రియులకి కావాలంటే ఈ విధంగా వండుకోవచ్చు. నాన్ వెజ్ ప్రియులకి ఉల్లికాడ అండ్ టమాటా నెత్తళ్ళు కూడా వండుకోవచ్చు. అదైతే ఇంక చెప్పక్కర్లేదు. చికెన్ మటన్ కూడా ఎందుకు పనికిరావులేండి, అంత బాగుంటుంది. ఇది పాతకాలపు వంటేనండి. ఇప్పుడు నా స్టైల్లో నేను చేస్తున్నాను. దీనికి పెద్దగా ఐటమ్స్ ఏం అవసరం లేదు. జస్ట్ ఒక 2 కట్టలు ఉల్లికాడలు, టమాటా, ఒక 2-3 ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అండ్ ఉడకబెట్టిన బంగాళదుంపలు ఒక 2-3, అంతేనండి. సింపుల్గా ఈ కర్రీ అన్నీ రెడీగా ఉంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. సో 1 by 1 మనం రెడీ చేసుకుంటే దీనికి రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, చపాతీ పుల్కాకైతే ఇంక చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. వెజ్ ఫ్రైలకి అయితే సూపర్గా అండి నచ్చుతుంది. ప్లస్ నాన్ వెజ్ అంటే ఇంకెలాగ వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఫైనల్గా లిడ్ పెట్టేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అండ్ ఉల్లికాడలు అన్నీ ఫ్రై చేసుకొని నా దగ్గర ఉన్న ఓల్డ్ గరం మసాలా అయితే కొంచెం వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానంటే మీ ఇష్టం, నేనైతే స్కిప్ చేస్తాను, అవసరం లేదు. అది వేయకుండానే సూపర్ టేస్ట్గా అయితే వస్తుంది. సో ఫైనల్గా నేను కొద్దిగా పొటాటో పొట్టు తీసేసి అది వేసేసాను. చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసానండి, కొద్ది కొత్తిమీర వేసేసాను, అంతే. లిడ్ పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టాను, మగ్గిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో ఇంకా టేస్ట్ చూస్తే మాత్రం చూసారా, ఇక ఆయిల్ బయటకు వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా సర్వింగ్ బౌల్లో తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. సూపర్ స్మెల్ వస్తుందండి ఓయ్, మీకు కనిపించలేదంటారా ఏంటి? సో మీకు కనిపించాలంటే మరి మీరు రెడీ చేసుకోండి, మరి మీరు కూడా చేసుకొని తిని ఆస్వాదించండి, చాలా బాగుంటుందండి. అందులోకి సీజన్లో దొరికే ఐటెం కాబట్టి ఒకసారి చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. నేనైతే చేశాను, మీరు కూడా చేయండి. సో ఇదిగోండి, ఇది ఆన్లైన్లోనైతే తెప్పించానని మనం చెప్పాను కదా. సో ఎంత క్వాంటిటీ అయినా చక్కగా ఫ్రీగా బాగా కుక్ అవుతుందండి. మీకు దీని లింక్ కావాలంటే బాయిలు ఇస్తాను, లేదంటే మీకు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది, మీరు ఇస్తే సెర్చ్ చేయండి. సో ఫైనల్గా అయితే ఇది కళాయి చాలా బాగుందండి. సాంబార్కి అండ్ దమ్ బిర్యానీకి, చేపల పులుసు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా సరిపోతుంది, అంత పెద్ద కళాయి. ఫైనల్గా అయితే కర్రీ సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ఇది జర్నీస్లోనైతే సింపుల్గా మనం రెడీ అయ్యేటప్పుడు కొంచెం పోపు వేసేసి మూత పెట్టేసాం అనుకోండి, మనం రెడీ అయ్యి వచ్చే లోపల కుక్ అయిపోద్ది, చాలా బాగుంటుంది. జర్నీస్కి చాలా బాగుంటుంది. సో పిల్లలకి కూడా ఫ్రైడ్ రైస్కి, చపాతీ, రోటీకి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. సో నేను చేసే వంటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Bye friends.